జోహార్ జోహార్ పండిట్ దీన్ దయాళ్ గారు, జోహార్ జోహార్ పండిట్ దీన్ దయాళ్ గారు ఆశయాలను సాధిద్దాం సాధిద్దాం దీన్ దయాళ్ గారి ఆశయాలను ఆశయాలను జోహార్ జోహార్ పండిట్ దీన్ దయాళ్ గారు, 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 జోహార్ జోహార్ పండిట్ దీన్ దయాళ్ గారు. సాధిద్దాం సాధిద్దాం దీన్ దయాళ్ గారి ఆశయాలను సాధిద్దాం సాధిద్దాం దీన్ దయాళ్ గారి ఆశయాలను సాధిద్దాం సాధిద్దాం దీన్ దయాళ్ గారి ఆశయాలను జోహార్ జోహార్ పండిట్ దీన్ దయాళ్ గారు. నువ్వు మీరిద్దరే లే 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 మీరిద్దరే.
ఈరోజు వేదాయపాలెం మండలం హౌసింగ్ బోర్డు కాలనీ బూత్లో ఏదైతే మన భారతీయ జనతా పార్టీ జనసంఘ్ నాటి నాయకులైనటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి నూట ఎనిమిదవ జయంతిని నిర్వహించుకోవడం జరిగింది. ఆయన ఏదైతే పేద ప్రజలు ఉన్నారో పేద ప్రజలకి, అట్టడుగు ప్రాంతానికి, అట్టడుగు ప్రజలకందరూ కూడా ఏదైతే ప్రభుత్వం ఇచ్చే పథకాలు చెందాలని చెప్పి చెప్పి ఆయన ఏదైతే ఆశయం ఉందో ఆ ఆశయం కోసం ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పనిచేస్తున్నారని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాం. అదే రీతిలో ఈరోజు మన దేశ ప్రధానమంత్రి కూడా ఏదైతే అంత్యోదయ ఉందో, ఏదైతే పేదలు ఏదైతే అట్టడుగు ప్రాంతాన్ని ఉన్న నివసిస్తున్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి లబ్ధి పొందాలని, వాళ్ళకి ఏదైతే ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలన్నీ కూడా చేరాలని ఉద్దేశంతో దంద జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేయడం, అదేవిధంగా ఆ అకౌంట్ల ద్వారానే వాళ్ళకు వచ్చేటటువంటి ఏదైతే పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా గ్యాస్ పై వచ్చే రాయితీలు కావచ్చు, అన్నింటిని కూడా అక్కడికి వాళ్ళకి నేరుగా వాళ్ళ అకౌంట్లోకి చేరే విధంగా చేస్తున్నటువంటి ఆశయం అంతా కూడా ఏదో దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఆ రోజు పా పార్టీని ప్రారంభించిన రోజు ఆయన అనుకున్నటువంటి ఆశయాన్ని ఈరోజు ఆ నెరవేరుస్తున్నారు. ఆ విధంగా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ఈ నెల రెండవ తేదీ నుంచి కూడా ఈ రోజు దాకా కూడా సభ్యత్వాన్ని నిర్వహించడం జరుగుతుంది. వేల మంది సభ్యులుగా ఈరోజు మన నెల్లూరు జిల్లాలో భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఏదైతే దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా ప్రతి వార్డులో, ప్రతి బూత్లో కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఈరోజు ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల దాకా కూడా కార్యకర్తలందరూ కూడా నిర్వహించాలని చెప్పి చెప్పి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు అన్ని అన్ని బూతుల్లో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ డ్రైవ్లో ఈరోజు సాయంత్రానికంతా కూడా ప్రతి బూత్లో కూడా వేల మందితో bjp కార్యకర్తలు సభ్యత్వం తీసుకునేదానికి ముందుకు వస్తారని చెప్పి చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించేటటువంటి వేదాయపాలెం మండల అధ్యక్షుడు మల్లికార్జున గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దీన్ దయాళ్ ఉపాధ్యాయులు గారి జయంతి సందర్భంగా ఇక్కడ ఆయనకి మహానుభావుడికి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఆయన ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఎంతో అంటే సామాన్య కుటుంబంలో బట్టి మన జ జనసంఘకి అధ్యక్షుడిగా నిర్వహించడం జరిగింది. ఆయన ఏకాత్మత మానవతావాదాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఒక సామాన్యుడు కూడా అంటే ఎక్కడైతే నిరుపేద ఉన్నాడో ఆ నిరుపేద కూడా అభివృద్ధి చేరాలని, అందరూ అభివృద్ధి చెందాలని అలాంటి ఆ విధంగా ఏకాత్మత మానవతావాదాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఆయన శ్యామ్ అంటే జనసంఘకి మొట్టమొదట bjp మొదట జనసంఘ రూప జనసంఘ ఉండేది. ఆ రోజు శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారు అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన వచ్చేసి ఆ జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి అక్కడ అనుమానాస్పదంగా అప్పుడు అక్కడ చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత ఈ శ్యామ్ శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ చనిపోయిన తర్వాత ఈయన దీన్ దయాళ్ ఉపాధ్యాయులు గారు ఆ రోజు జనసంఘ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పార్టీ ఎంతో ముందుకు పోయి ఆ రోజు చాలా ఎంపీలు కూడా గెలుచుకోవడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్షంగా కూడా ఉండడం ఆ రోజు ఈయన నాయకత్వంలో జరిగింది. ఆయన ఆయన యొక్క జన్మదినాన్ని ఈరోజు వేదాయపాలెం మండలంలో ఇరవై ఎనిమిదో డివిజన్లో ఇక్కడ డెబ్బై రెండో బూత్లో జరుపు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మన ఆరు సంవత్సరాలకు ఒకసారి bjp సభ్యత్వాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ ఈరోజు అంటే మామూలుగా ఈ నెల మూడో తేదీ నుంచి ఇప్పుడు ఇరవై ఐదో తేదీ తేదీ వరకు, మళ్ళీ తర్వాత అక్టోబర్ ఒకటి నుంచి అక్టోబర్ పదిహేను వరకు సభ్యత్వాల కార్యక్రమం ఉంటుంది. ఈరోజు ఇరవై తేదీ ఆయన జయంతిని పురస్కరించుకొని అంటే bjp కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు పూర్తి టైం కేటాయించి సభ్యత్వాలు కూడా చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ మండలాధ్యక్షుడు ఆధ్వర్యంలో జరుపుకోవడం మేమంతా ఆనందంగా జరుపుకుంటున్నాం.